ఈరోజు మనం రోమన్ వారి సిలువ శిక్ష విధానం ఎలా ఉంటుందో బాగా లోతుగా నేర్చుకుందాం. మనకందరికీ తెలుసు, యేసుక్రీస్తు వారిని రోమన్ అధికారులు సిలువ వేయడం జరిగింది. యూదులు సిలువ వేయమని అధికారులను కోరటం జరిగింది. అయితే కనుక రోమన్ చరిత్రకారులు ఏమంటుంటున్నారు, రోమన్ యొక్క పురావస్తు శాస్త్రాలు ఏం తెలియజేస్తుంటున్నాయి, ఎంత భయంకరంగా ఉండేది అనేటువంటి విషయాలను ఈరోజు నేను తెలియజేయాలని ఆశపడుతుంటున్నాను. కాబట్టి ఈరోజు మనం రోమన్ వారి యొక్క సిలువ శిక్ష విధానం గురించి బాగా లోతుగా నేర్చుకోవడానికి ఇష్టపడదాం. మొట్టమొదటిగా సిలువ శిక్ష అనేది ఎవరికి వేస్తారంటే కనుక రోమన్ యొక్క చట్ట ప్రకారం రోమన్ యొక్క చట్టాలను ఉల్లంఘించిన వారికి, రోమా ప్రభుత్వంపై తిరుగుబాటు చేసిన వారికి, అదేవిధంగా దోపిడీగాళ్లకు, అదేవిధంగా రోమన్ ప్రభుత్వానికి ఆర్థిక నష్టం కలగజేసేటువంటి వారికి ఈ సిలువ శిక్ష విధించేవారు. అయితే కనుక ఈ పనుల్లో ఏ ఒక్క పని కూడా యేసుక్రీస్తు వారు చేయలేదు. ఆయన దొంగిలించలేదు, రోమా ప్రభుత్వంపై తిరుగుబాటు చేయలేదు, రోమన్ చట్టాలను ఉల్లంఘించలేదు. అయినా కూడా ఆయనకు సిలువ శిక్ష వేయడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ సిలువ శిక్ష అనేది బ్రిటన్లోను, ఫ్రాన్స్లోను, లూదియాలోను అనగా ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా ప్రాంతంలోనే ఎక్కువగా ఇటువంటి సిలువ శిక్షను విధించినట్టుగా మనం చరిత్రలో చూస్తూ ఉంటాం. అయితే ఈ సిలువ శిక్ష యొక్క ఉద్దేశం ఏమిటంటే కనుక, ఒకటి భయపెట్టడం, రెండవదిగా అవమానపరచడం, మూడవదిగా దోషి యొక్క ఆయుష్ను తగ్గించడం. మొట్టమొదటిగా ఈ సిలువ శిక్ష అనేది తిరుగుబాటుదారులను అలానే శత్రువులను భయపెట్టేదిగా ఉండేది. రెండవదిగా నేరస్తుల్ని నగ్నంగాను లేదా అర్ధనగ్నంగాను సిలువ వేయటం వలన వారి యొక్క పూర్తి గౌరవాన్ని తీసివేసేవారు, వారు పూర్తిగా అవమానపరచబడేవారు. మూడవదిగా ఆయుష్ను తగ్గించడం అంటే కనుక మరణమే వీళ్ళని వెతుక్కుంటూ వచ్చేలాగా చేసేవారు. వీరికి మరణం చాలా నెమ్మదిగాను తీవ్రమైనటువంటి కష్టంతోనూ కూడుకున్నది. అయితే ఈ సిలువ శిక్ష యొక్క విధానం ఎలా ఉండేదంటే కనుక మొట్టమొదటిగా ఈ సిలువను విధించే వారిని విచారణ చేయాలి. విచారణ చేయకుండా ఏ వ్యక్తికి కూడా శిక్ష విధించకూడదు, సిలువ శిక్ష అసలు విధించకూడదు. అయితే రోమన్ చట్ట ప్రకారం ఈ విచారణ ఏదైతే ఉందో ఈ విచారణలో ప్రతి నేరస్తునికి కూడా న్యాయం జరిగేది. రోమా ప్రభుత్వం యొక్క నియమం ఏమిటంటే కనుక 99 మంది నేరస్తులు తప్పించుకున్నా పర్వాలేదు, కానీ ఒక నీతిమంతునికి మాత్రము శిక్ష విధించకూడదు అనేది రోమన్ సైనికుల యొక్క నియమం అన్నమాట. అందుకనే ఈ యొక్క విచారణ ఏదైతే ఉందో ఈ విచారణలో 99% న్యాయమే జరిగేది. అయితే బానిసలకు కానివ్వండి లేదా తిరుగుబాటు చేసిన వారికి కానివ్వండి, ఈ విచారణ సమయం అనేది ఎక్కువసేపు ఉండేది కాదు. లేదా కొన్నిసార్లు విచారణ లేకుండానే బానిసలను తిరుగుబాటు చేసిన వారిని విచారణ లేకుండానే సిలువ వేసినట్టుగా మనకు చరిత్ర తెలియజేస్తూ ఉంటుంది. అయితే యేసుక్రీస్తు విషయంలో సన్హెద్రిన్ సభలోను అలానే హేరోదు సమక్షంలోను పొంతు పిలాతు ఎదుట యేసుక్రీస్తును విచారించినట్టుగాను యేసుక్రీస్తుకు విచారణ చేసినట్టుగా మనం బైబిల్ గ్రంథంలోని లేఖనాలలో చూస్తూ ఉంటాం. విచారణ ముగించబడిన తర్వాత కొరడాతో కొట్టాలి. ఈ కొరడా ఎలాంటిదంటే కనుక ఈ కొరడాకు ఒక పేరుంది. ఆ పేరు ఏమిటంటే కనుక ఫ్లాగ్ రూమ్ అనమాట. ఈ ఫ్లాగ్ రూమ్ అనేటువంటి కొరడాతోనే వాటిని కొట్టేవారు. అయితే కనుక ఈ కొరడా ఎలా ఉంటుందంటే కనుక ఈ కొరడాను లోహంతోనూ ఎముకలతోనూ గాజు పెంకులతోనూ తయారు చేస్తూ ఉంటారు. ఈ కొరడాతో కనుక దెబ్బలు తింటే కనుక నేరస్తుని యొక్క చర్మాన్ని పూర్తిగా చించి వేసి లోపల కండరాలను బయటపడేలాగా ఈ కొరడా చేస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాలలో పెద్ద రక్తస్రావం జరిగి నేరస్తులు కొద్ది సమయంలోనే చనిపోవటం కూడా జరిగింది. అయితే యేసుక్రీస్తును ఇటువంటి కొరడాతో 39 దెబ్బలు కొట్టడం జరిగింది. 39 ఎందుకు కొట్టారంటే కనుక యూదుల ఆచారాల ప్రకారం 40వ దెబ్బ కొట్టకూడదు. మరి ఆనాటి యూదులు రోమన్ సైనికులను ఆపమని చెప్పినట్టుగా మనము గమనించవచ్చు. అయితే ఈ 39 దెబ్బలు కొట్టడానికి రోమన్ యొక్క అధికారులకి ఏం సంబంధం లేదు. రోమన్ యొక్క నియమాలు కానివ్వండి లేదా చట్టాలు కానివ్వండి 39 దెబ్బల గురించి ఏమి మనకు తెలియజేయడం లేదు. కానీ అయితే ఈ సిలువ నిర్మాణం ఎలా ఉంటుందని కనుక రోమన్ యొక్క చరిత్రలో ఇంచుమించు 4 రకాల సిలువలు మనం గమనించవచ్చు. మొట్టమొదటిగా క్రాక్స్ సింప్లెక్స్. ఇది మొత్తం కూడా ఐ ఆకారంలో ఉంటుంటుంది, అర్ధబద్ధం ఏమి ఉండదు, కేవలం నిలువుగా ఒక దొంగ మాత్రమే ఉంటుంది. రెండవదిగా క్రాక్స్ కమీసా, ఇది టీ ఆకారంలో ఉన్నటువంటి సిలువ అనమాట. మూడవదిగా క్రాక్స్ ఇమిసా, అంటే ఇప్పుడు మనం ఏదైతే యేసుక్రీస్తును సిలువ వేసినట్టుగా చూస్తుంటున్నామో ఆ ఆకారంలో ఉంటూ ఉంటుంది. ఇది క్రైస్తవ సాంప్రదాయంలో అత్యధికంగా అంగీకరించబడినటువంటి ఒక ఆకారం అన్నమాట. నాలుగవదిగా సెయింట్ ఆండ్రూస్ క్రాస్ అనమాట. ఇది ఎక్స్ ఆకారంలో ఉంటుంటుంది. రోమన్ యొక్క చరిత్రలో ఈ 4 రకాల సిలువ ఆకారాలు మనము గమనిస్తూ ఉంటాం. అయితే ఈ సిలువ శిక్ష విధించేటువంటి విధానంలో మొట్టమొదటిగా ఎవరి సిలువను వారే మొయ్యాలి. ప్రతి నేరస్తుడు తన యొక్క సిలువను తానే మోసుకుంటూ వెళ్ళాలి. అయితే ఆ సిలువ ఎలా ఉంటుందంటే కనుక సిలువ యొక్క పై భాగం పాటి బులం అంటూ ఉంటారు. ఇదే ఇంచుమించు 50 కేజీల బరువు ఉంటుంది. పూర్తి యొక్క సిలువ బరువు ఇంచుమించు 100 నుంచి 135 కేజీల బరువు ఉంటుందని చెప్పి చరిత్ర తెలియజేస్తుంటుంది. కానీ యేసుక్రీస్తు వారు మోసేటువంటి సిలువ 150 కేజీలు ఉన్నట్టుగా చరిత్రకారులు తెలియజేస్తూ ఉంటున్నారు. అయితే యేసుక్రీస్తు యొక్క శరీరం అప్పటికే కొరడా దెబ్బల చేత బాగా క్షీణించిపోయి ఉండటం వలన, అధిక రక్తస్రావం జరిగి బలహీనపడినందువలన యేసుక్రీస్తు యొక్క సిలువను మధ్యలో ఒక కురేనీయుడైనటువంటి సీమోను మోసినట్టుగా మనకు బైబిల్ గ్రంథం లూకా సువార్త 23వ అధ్యాయం 26వ వాక్యం మనకు తెలియజేస్తూ ఉంటుంది. అటువంటి బరువు గల సిలువను మోసిన తర్వాత సిలువ వేయబడిన ప్రాంతానికి చేరిన తర్వాత నేరస్తులను మేకులు కొట్టి సిలువ వేసేవారు. కొన్ని చరిత్రల్లో తాడుతో కట్టినట్టుగా కూడా ఉంది, కానీ అనేక మందిని సిలువ వేసినట్టు కూడా మనకు అనేక ఆధారాలు దొరికినాయి. అయితే కనుక మరి ఎక్కడ మేకులు కొడతారంటే కనుక రెండు చేతులకి చేతుల మణికట్టు ఏదైతే ఉంటుందో మణికట్టు మధ్యలో సిలువ వేసినట్టుగా అనేక అనేక పురావస్తు శాస్త్రాలు మనకు తెలియజేస్తూ ఉంటున్నాయి. ఎందుకంటే మణికట్టు మాత్రమే పూర్తి శరీరం యొక్క బరువును మోయగలుగుతూ ఉంటుంది. ఆ మేకు కూడా 5 నుంచి 7 అంగుళాల మేకులను ఆనాటి కాలంలో వాడేవారు. యేసుక్రీస్తు యొక్క మేకు 6 అంగుళాల మేకు కొట్టినట్టుగా చరిత్ర మనకు తెలియజేస్తూ ఉంటుంది. కాళ్ళకు కూడా ఈ విధంగానే మేకులు కొట్టేవారు. ఈ విధంగా మేకులు కొట్టడం వలన నరాలు చిట్లి అనేక వేదన అనుభవించేవారు అనమాట. ఇలా మేకులు కొట్టడం వలన ప్రతి నేరస్తుడు కూడా అతిశయ నర పీడన నొప్పిని అనుభవించేవారు. నరాలు బాగా మంటగాను నరాలు చిట్లిపోయే విధంగాను యొక్క నొప్పి ఉండేది. అయితే ఈ సిలువ వేయబడినటువంటి నేరస్తుని యొక్క మరణం ఎలా ఉండేదంటే కనుక మూడు విధాలుగా మనకు చరిత్ర తెలియజేస్తుంటుంది. ఒకటి, ఊపిరి ఆడక మరణించే వాళ్ళు, అనగా సిలువపై వేలాడటం వలన అతని యొక్క రొమ్ము అనగా చెస్ట్ అలానే కండరాలు పూర్తిగా బలహీన పడిపోయేవి, కొన్నిసార్లు ఇరిగిపోయేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అటువంటి సమయంలో ఊపిరి పీల్చుకోవాలని కనుక పైకి లెగాలి, కాళ్ళ మీద బలం పెట్టి పైకి లెగిసి అని పీల్చుకోవాలి. కాబట్టి ఊపిరి పీల్చుకోవడానికి కూడా అవకాశం ఉండేది కాదు. ఆ విధంగా ఊపిరి పీల్చుకోక అనేక మంది చరిత్రలో మరణించారు. రెండవదిగా అధికంగా రక్తస్రావం కావడం వలన గుండెపోటు వచ్చి కూడా సిలువపై ఉన్నటువంటి నేరస్తులు మరణించేవారు. అనగా ఏమిటంటే కనుక అప్పటికే దెబ్బలు తిని రక్తాన్ని పోగొట్టుకోవడం వలన చాలా బలహీన పడుతూ ఉంటారు. అది మాత్రమే కాక చేతులకు కాళ్ళకు మేకులు కొట్టడం వలన వారి యొక్క పూర్తి రక్తం కారిపోవటం వలన వారి యొక్క శరీరంలో రక్త ప్రసరణ తగ్గి గుండెపోటు వచ్చి అనేక మంది చనిపోయినట్టుగా కూడా చరిత్ర మనకు తెలియజేస్తూ ఉంటుంది. మూడవదిగా తీవ్రమైనటువంటి దాహం వలన కూడా నేరస్తులు చనిపోయే వాళ్ళు. ఎందుకు తీవ్రమైనటువంటి దాహం అంటే కనుక అప్పటికే దెబ్బలు తిని ఉన్నారు, శరీరంలోని రక్తం అంతా కూడా కారిపోయి ఉంటూ ఉంటుంది. దీంతో పాటు ఎండ, మిట్ట మధ్యాహ్నం ఎండ, అలానే శరీరంలోని నడుం భాగంలో బాగా బలహీనపడటం వలన వీరు అధిక దాహంతో, తీవ్ర దాహంతో అల్లాడిపోయే వాళ్ళు. యేసుక్రీస్తు వారు కూడా దాహంతో అలమటించినట్టుగా మనం చూస్తూ ఉంటాం. దాహం అని చెప్పి ఆయన వేడుకున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. ఆ సమయంలో అతనికి ఎవరు కూడా నీటిని ఇవ్వలేదు, కానీ చేదు చిరకను అందించడం జరిగింది. ఈ విధంగా నేరస్తులు కొన్ని గంటల్లోనే తీవ్ర దాహంతో మరణించినట్టుగా చరిత్ర మనకు తెలియజేస్తూ ఉంటుంది. దాని తరువాత మరణ నిర్ధారణ అంటే చనిపోయాడా లేదా అని చెప్పి నిర్ధారించుకోవడం. ఎలా మరణాన్ని నిర్ధారించేవారంటే కనుక వాళ్ళ యొక్క కాళ్ళు మోకాళ్ళు విరగొట్టి నేరస్తుడు చనిపోయాడా లేదా అని చెప్పి నిర్ధారించడం జరిగేది. యేసుక్రీస్తు సమయంలో యేసుక్రీస్తుని ఒక సైనికుడు బల్లెంతో పొడవటం వలన యేసుక్రీస్తు మరణించాడా లేదా అని చెప్పి నిర్ధారించడం జరిగింది. అలా పొడిచినప్పుడు యేసుక్రీస్తు యొక్క శరీరంలో నుంచి రక్తము నీరు కారినట్టుగా మనం చూస్తుంటాం. దాన్ని బట్టి ఆయన చనిపోయాడని చెప్పి ఆనాటి రోమన్ సైనికులు నిర్ధారించారు. అయితే సిలువ నుండి శరీరాన్ని తీయడం అనేది చాలా అరుదుగా జరిగేటువంటి పని అన్నమాట. చాలా మందిని సిలువ పై నుంచి కిందకు దించకుండానే అలానే విడిచిపెట్టేసేవారు. వారు కుళ్ళి కృషించిపోయి నాశనమైపోయి ఎముకలు వేలాడేంత వరకు కూడా వారిని అలానే విడిచిపెట్టేవారు. కానీ యేసుక్రీస్తు విషయంలో అలా జరగలేదు. కానీ యేసుక్రీస్తుని యూదా సాంప్రదాయ ప్రకారము సమాధి చేయడం జరిగింది. మనం గమనిస్తే కనుక అరిమతయ్య అయినటువంటి యోసేపు వెళ్ళి రోమన్ అధికారులను వేడుకొని యేసుక్రీస్తు యొక్క సిలువను కిందకి దించినట్టుగా మనం చూస్తూ ఉంటాం. ఆయనను యూదా సాంప్రదాయ ప్రకారము సమాధి చేయడం జరిగింది. అయితే ఈ విధంగా రోమన్ సైనికులు సిలువ శిక్ష విధానం అవలంబించేవారని చెప్పడానికి కూడా మనకు అనేక పురావస్తు శాస్త్ర ఆధారాలు ఉన్నాయి. మొదటిగా 1968వ సంవత్సరంలో ఇజ్రాయెల్ ప్రాంతంలో యోహాన్నన్ అనేటువంటి ఒక వ్యక్తి యొక్క శవం దొరికింది. ఈ యొక్క శవాన్ని గమనిస్తే కనుక ఒక వ్యక్తి సిలువ వేయబడి చనిపోతే ఎలా ఉంటుందో ఆ విధంగానే అతని యొక్క శరీరంలోని ఎముకలు లభ్యమయ్యాయి. మేకులు అలానే ఆ యొక్క కొరడా దెబ్బలు అవన్నీ కూడా అతని యొక్క ఎముకలపై గమనించినట్టుగా పురావస్తు శాస్త్రాలు మనకు నిరూపిస్తూ ఉంటున్నాయి. శరీరం యొక్క ఎముకల్లో మేకలు ఉన్నట్టుగాను, ఎముకలకు గీతలు పడినట్టుగా, చీల్చి వేసినట్టుగా మనకు ఆధారాలు లభ్యమయ్యాయి. రెండవదిగా 1961వ సంవత్సరంలో దొరికినటువంటి పొంతు పిలాతు యొక్క శాసనం ద్వారా కూడా రోమన్ సైనికులు, రోమన్ అధికారులు సిలువ శిక్షను అవలంబించేవారని చెప్పి నిరూపిస్తూ ఉంటున్నాయి. ఇదేమిటంటే కనుక యేసుక్రీస్తు యొక్క మరణ శిక్షను నిర్ధారించినట్టుగా పొంతు పిలాతు ఒక శాసనాన్ని రాయడం జరిగింది. ఆ శాసనం పురావస్తు శాస్త్ర అధికారులకు దొరికింది. అంత మాత్రమే కాదు కానీ సిలువపై మరణం అనేది అనేక మంది నేరస్తులకు ఒక భయంకరమైనటువంటి శిక్షగా ఉండేది. యేసుక్రీస్తు తన ప్రజల కోసం తాను ఇటువంటి శిక్షను అనుభవించడం జరిగింది. సిలువ మరణం తర్వాత యేసుక్రీస్తు వారు మరలా మూడో రోజు తిరిగి లేచడని చెప్పి బైబిల్ తెలియజేస్తుంటుంది. ఆయన తిరిగి లేచడం చెప్పడానికి కూడా అనేక ఆధారాలు మనకు కనిపిస్తూ ఉంటున్నాయి. యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానం క్రైస్తవత్వానికి ఒక కేంద్ర బిందువుగా మనకు కనిపిస్తుంది. కాబట్టి ఇంత ఘోరంగా యేసుక్రీస్తు వారు మన కోసం, మన పాపాల కోసం ఆయన మరణించడం జరిగింది. ఆయన పొందినటువంటి మరణం మనకు జీవాన్ని ఇచ్చింది. కాబట్టి ఆయన మనల్ని ఎంతగానో ప్రేమిస్తుంటున్నాడు. ఆయన మరణం ద్వారా మనము అనేక విషయాలు నేర్చుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు ఉపయోగపడ్డాయి అని చెప్పి భావిస్తుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord.